హలో అండి, రైతు సోదరులకు నమస్తే. ఈరోజు మన షాపులో మన లక్ష్మి సీడ్ వాళ్ళ ఛార్మి YPV353 variety వచ్చిందండి. ఇది ప్రధానంగా మనకు గత సంవత్సరం యాసంగిలో చాలామంది రైతులు పెట్టారండి. ఈ దొడ్డు రకం వెరైటీ లక్ష్మి సీడ్ కంపెనీ అండి. ఇది చాలామంది రైతులు అడిగి మరీ తీసుకెళ్లారు. మనకు ఇక్కడ చూసుకుంటే ఆంధ్రపల్లిలో ఒక 50 నుంచి 100 ఎకరాలు నేను ఇచ్చానండి మా షాప్ నుంచి. ఇది చాలా బాగా వచ్చిందని రైతులు తెలియజేశారండి. అందువల్ల మీరు చార్మి లక్ష్మిసీడ్ వాళ్ళు చార్మి వెరైటీ కావాల్సిన రైతులు మా షాప్లో డైరెక్ట్ సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు అండి. లేదంటే మా షాప్కి వచ్చి డైరెక్ట్ సంప్రదించి మీరు చార్మి వాటిని తీసుకోవచ్చు అండి. ఈ చార్మి రకం అనేది మనకు 120 రోజుల పంటకాలం అండి. ఇది ప్రధానంగా దొడ్డు రకం. ఇది 1010 అమ్ముడు పోతుందండి మనకు. ఇది మనకు మన దగ్గర 10 కిలోలు 20 కిలోలు రెండు రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. ఈ విత్తనాలు కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చండి. ఒక 10 ప్యాకెట్లు తీసుకుంటే మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తామండి. ఈ మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా మేము తెలంగాణ అంతా సప్లై చేయగలుగుతామండి. ఈ చార్మి వెరైటీ అనేది మనకు పంట కూడా బ్రహ్మాండంగా వస్తాయండి. 30 నుంచి 40 క్వింటాల మధ్యలో తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది రైతులు కూడా మాకు ఈ లక్ష్మిసీడ్ చార్మి తెప్పియాలని అంటేనే మేము వడ్లు తెప్పించామండి. అందువల్ల రైతులందరూ ఈ చార్మి వెరైటీ కావాల్సిన వాళ్ళు మాకు సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.